హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? వాక్కాయ పప్పు అండి. నిన్న షార్ట్ పెట్టాను కదా, వాక్కాయలు చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ఎక్కువ దొరుకుతున్నాయి అన్నమాట. కానీ ఎలా వండుకోవాలో చాలామందికి తెలియదు. అందుకోసమే ఇలా వీడియో చేస్తున్నాను. వాక్కాయల్ని కడిగి ఈ ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. కుక్కర్లోకి కందిపప్పు వేసుకుని రెండుసార్లు కడిగేసుకోండి. కందిపప్పు కూడా కడగమని ఎందుకు చెప్తున్నారు అంటే మన వీడియోస్ పిల్లలు ఇంకా స్టూడెంట్స్ కూడా చూస్తున్నారండి. అందుకోసమే ఇలా వివరంగా చెప్తున్నాను అనమాట. కందిపప్పు కడిగేసి దాంట్లోకి మళ్ళీ వాటర్ పోసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. కొంచెం పసుపు వేసి ఒక్క ఉడుకు రానిస్తూ ఉండండి. ఈలోపు మనం వాకాయలు కట్ చేసుకుందాం. వాకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసి లోపల గింజలు తీసేసామనుకోండి, వాకాయ పుల్లగా ఉంటుంది. గింజలతో పాటు తింటే వగరు వస్తుందన్నమాట. ఇలా అన్ని గింజలు తీసేసి బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. మనం ఒక పది నిమిషాల ముందు ఇలా గింజలన్నీ తీసేసుకున్నాం అనుకోండి, పప్పు పది నిమిషాల్లో అయిపోతుందండి. చూసారా ఎన్ని గింజలు వచ్చాయో? ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పు ఒక్క ఉడుకొచ్చాక వాకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఎప్పుడైనా మామిడికాయ కానీ వాకాయలు కానీ ఏదైనా పుల్లగా ఉండేవి పప్పు చేసుకోవాలంటే పప్పు ఒక్క ఉడుకొచ్చాక ముక్కలేసి దాని మీద ఉప్పు వేసేసి మూత పెట్టామనుకోండి, పప్పు తొందరగా ఉడికిపోతుంది అనమాట. మూడు విజిల్స్ వచ్చాక మూత తీసేసరికి పప్పు మనకి చక్కగా ఇలా ఉడికిపోతుంది. ఒక్కసారి పప్పు అంతా ఇలా ఎనిపేసి మీ రుచికి తగినంత కారం వేసేసుకుని కారం అంతా చక్కగా ఇలా కలిపేసేయండి. కుక్కర్ మూత తీసేసరికే కమ్మటి వాసన వచ్చేస్తుందండి. ఇంకా ఇంగువ పోపేస్తే అద్భుతమే. నూనె వేడెక్కాక పోపు దినుసులు వేసేసి మరి కాస్త ఇంగువ వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసేసి కరివేపాకు కూడా చిటపట్లాడిచ్చేయాలండి. ఇలా పోపంతా తీసుకెళ్ళి పప్పులో వేసామనుకోండి, ఇంకా అద్భుతమే అనుకోండి. ఇంకేంటి ఆలస్యం, అయిపోయింది మన పప్పు. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈ కమ్మటి పప్పులోకి వేడి వేడి అన్నంలోకి పప్పు ఇంకా అప్పడాలు కానీ మంచి కొత్త ఆవకాయ కానీ నంచుకుని తింటే అద్భుత అనాల్సిందేనండి. ఏమంటారు?